హాయ్ పిల్లలు, గుడ్ మార్నింగ్ పిల్లలు, వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు కొన్ని స్వేచ్ఛ ఆటలాడు, స్వేచ్ఛ అనమాట. మీకు ఏం చెప్తే అది చేస్తారు, ఓకేనా? జంపింగ్ ఎగరండి, జంపింగ్ చేయాలి, జంపింగ్ చేయాలి. ఆదికో ఆదిక్ జంపింగ్, ఆదిక్ జంపింగ్, జంపింగ్ ఎగరాలి. ఆదిక్ జంపింగ్, జంపింగ్, నువ్వు జంపింగ్ చేయనా? ఆదిక్ జంపింగ్, జంపింగ్ చేయి. అన్నోళ్ళు చేస్తున్నా, నువ్వు చెయ్యి. క్లాప్స్ కొట్టండి అందరు, క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి, క్లాప్స్, క్లాప్స్ కొట్టండి. ఆదిక్ నువ్వు కొట్టండి నాన్న, క్లాప్స్ కొట్టు, క్లాప్స్, క్లాప్స్ కొట్టు. ఆద్విక్, ఆద్విక్ క్లాప్స్ కొట్టు. పోదాం, అక్కడ పోదాం. అందరు రౌండ్ తిరగండి, రౌండ్ తిరగండి, అట్లా. వెరీ గుడ్, తిరగండి, తిరగాలి. రుద్ర తిరుగునానా, తిరగాలి. ఆద్విక్ నువ్వు తిరగాలి, తిరగాలి, రౌండ్లోకి రావాలి. ఆద్విక్, ఆద్విక్ తిరగాలి.